అర్షద్ భాష గారు అంటే ఈ పొట్టేళ్ల ఫామ్ లో అన్ని పొట్టేళ్ళ పిల్లలు కూడా మేత మేస్తూ ఉంటే కొన్ని పొట్టేలు పిల్లలు మాత్రం ఇలా మేత వేసిన తర్వాత పడుకుంటే అసలు మళ్ళీ లేవట్లా ఏంటి కారణం ఏంటి వీటికి ఏమైనా వ్యాధులు ఉన్నాయా అంటే ఒకటండి దీంట్లో రెండు కేసులు మనం చూడాలి ఒకటి కడుపు నిండిపోయింది వీటికి ఓకే కూర్చున్నాయి కడుపు నిండలేదు ఏదో ప్రాబ్లం ఉంది డైజెషన్ ప్రాబ్లము లేదంటే ఏదైనా ఫీవర్ ఏదో ఉండడం వల్ల ఇలా కూర్చుంటాయి ఓకే ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉందంటే మన దగ్గరికి వెళ్తే అనిమల్ లేవదు ఇలా ఇలా లేచి పోదు లేచి పోలేదు అంటే ప్రాబ్లం ఉన్నట్టు లేచి వెళ్ళిపోయింది అంటే ఏం లేదు ఇబ్బంది లేదు అది దానికి కడుపు నిండిపోయింది కాబట్టి కూర్చునింది ఎండ ఉంది దాని వల్ల కూడా కూర్చునేస్తాయి ఎక్కడ నీడు ఉంటే నీడే అంటే ఈ రెండు పొట్టేలు పిల్లలు ఉన్నాయి ఇది అంటే ఇది కొంచెం వ్యాధితో బాధపడుతున్నట్ల ఏదో ఉండదు ఎందుకంటే ఇప్పుడు మనం టచ్ చేస్తున్నా కానీ ఇది లేవట్ల సరిగ్గా పరిగెండి లేదు ప్రాబ్లం సో అట్లా మనం కొన్ని టచ్ చేసినా గాని లేవా ఓకే నాకు తెలుసు ఇది లేవరు కూడా స్లోనెస్ ఉంది ఓకే జంప్ ఎల్లిపోతున్నాయి ఓకే సో అంటే ఏదైనా ఫుడ్ మార్చారా మార్చడం వల్లే వీటికి డైజెషన్ ప్రాబ్లం వచ్చేలా పడుకుంటున్నారు యా ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చారు ఇది హ్మ్ ఇంత ముందు ఒక చోటు ఉంది ఓకే ఏదో మేడం చేస్తున్నాం మనం తీసుకొచ్చి ఫుడ్ చేంజ్ చేశాం సో దాని వల్ల స్టార్టింగ్ స్టేజ్ లో ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి కామన్ గా ఫేస్ చేస్తాం ఓకే అంటే గొర్రె పిల్లల్లో కానీ పొటేల పిల్లల్లో కానీ కొన్ని వ్యాధులు వచ్చినాయని ఎలా గ్రహించగలరు ఇలాగే అంటే అవి రెస్ట్ తీసుకుంటూ ఉన్న విధానాన్ని బట్టి మీరు గ్రహించగలరా లేకపోతే ఇప్పుడు మనం అన్ని మేస్తున్నాయి ఇది ఎందుకు మేయట్లేదు సో మేయకపోయినా ఇబ్బంది లేదు ఉందా వేయడం లేదా కూడా వేయడం లేదు అప్పుడు మనం వాటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి ఏమన్నా జ్వరం వచ్చిందని థర్మామీటర్ చెక్ చేయాలి కానీ చాలా మంది ఫార్మర్స్ థర్మామీటర్ మెయింటైన్ చేయట్లేదు ఎందుకంటే వీటికంటూ సపరేట్ ఏమి ఉండదు బాడీ టెంపరేచర్ లో డిఫరెంట్ ఉంటుంది మనకైతే ఎయిట్ నార్మల్ అంటారు నైన్టీ సిక్స్ నైన్టీ సెవెన్ ఉన్నా ఏమీ లేదు నైన్టీ నైన్ హండ్రెడ్ వస్తే మనం కూడా వీక్ అయిపోతాం డల్ అయిపోతాం అట్లనే వీటికి హండ్రెడ్ నుంచి వన్ నాట్ త్రీ వరకు నార్మల్ వీళ్ళది ఓకే అండ్ వన్ నాట్ త్రీ వన్ నాట్ ఫోర్ వన్ నాట్ ఫైవ్ ఇలా వచ్చింది ఫీవర్ ఉన్నట్టు అప్పుడు డిఫాల్ట్ ఫాల్ట్ ఏం చేస్తుండ్రు మళ్ళీ సైడ్ అయిపోయి సైడ వాల్చుకొని మేత మేతది కూడా నిలబడిపోతుంది ఓకే సో అప్పుడు మనం గ్రహించాలి ఓకే ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నట్లుగా కొన్ని పిల్లలేమో మేత మేస్తూ ఉన్నాయి కొన్ని పొట్టేళ్లి పిల్లలు మాత్రం ఇలా రెస్ట్ తీసుకుంటూ ఉన్నాయి కొన్ని వాటి దగ్గరికి వెళ్ళినప్పటికీ అవి లేవట్లేదు అంటే అవి వాటికి ఏదైనా వ్యాధి ఉన్నట్టే ఉన్నట్టు ఫీవర్ ఉన్నట్టు రూమ్ పోర్షన్ అవుతున్నాయో మనం దగ్గర ఉండి చూసుకోవాలి సరే స్టార్ట్ చేసినప్పుడు సెపరేట్ అయిపోయి డల్గా ఉండడం మనం గ్రైండ్ ఏదో తేడాగా ఉంది ఇప్పుడు అన్నిటికీ ఆకలేసి తింటున్నప్పుడు అది తినడం లేదు బక్కకి నిలబడింది అంటే ఏదో దానికి ఇబ్బంది ఉంది సో మనం ఫస్ట్ తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే టెంపరేచర్ చెక్ చేయాలి టెంపరేచర్ నార్మల్ గా ఉంది డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది ఏమో డైజెషన్ ఏదన్నా ఏమంటారు మనం దోశలు వేస్తాం కదా సోడా పొడి అది రాపించడం గానీ జీరా మాము ఇలాంటివి దాపించడం కానీ చేస్తే సాల్వ్ అయిపోతుంది అన్నమాట ప్రాబ్లం ఇనిషియల్ స్టేజ్ లోనే ప్రాబ్లం గ్రహించి మనం అప్పుడే సాల్వ్ చేసేస్తే అది అడ్వాన్స్ స్టేజ్ కళ్ళదు అనిమల్ సేఫ్ అయిపోతుంది ఓకే ఓకే అండి